Hi, welcome to my channel Nagu's cooking. బాగున్నారు అందరూ? Welcome to Manali. ఇది మనాలి చూడండి ఎంత బాగుందో సీనరీస్, చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది, అలాగే చాలా ఎండగా కూడా ఉంది. చాలా అంటే చాలా. ఈరోజు మనాలి ట్రిప్ అనేది మీకు చూపిస్తున్నాను ఈ బ్లాగ్లోని. ఇది ఓన్లీ మనాలి బ్లాగ్. మొత్తం హిల్స్ అన్నీ చాలా బాగున్నాయి. మేము తీసుకున్న రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్గా కూడా అనిపిస్తున్నాయి. మీరు కూడా ఇలా మనాలి ట్రిప్ అన్నది ఎంజాయ్ చేయాలి. నా ఛానల్ అన్నది ఫుల్ లెంత్తో చూడండి, అలాగే ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఈరోజు మనాలిలో ఏంటేంటి ఉన్నాయి మొత్తం కూడా మీకు బ్లాగ్ తీసి చూపిస్తాను. బాయ్. పెట్రోల్ ధరలు ఇది ఏంటది, మహేష్ బాబు సినిమా ఏంటది, టక్కర్ దొంగ.
తాళం మీరు చూస్తాను లేదు నాన్న.
కేవలం చిన్నది వెంకటదేనా
సిన్నికి పంపిస్తాను
కదా, అది టక్కర్ దొంగ మహేష్ బాబు.
కాదు, సిన్ని బ్రాండ్ ఉంది కదా, హార్దిక్ పాండ్యా అలాగే ఉంటాడు.
జాకెట్ వదిలి వెంకట్. కిరణ్ ఎవరు? కిరణా?
అంటే స్పెట్స్
ఏమో నిన్న కూడా అలాగే సెలెక్ట్ చేసేది ఇలాంటివే. కిరణ్ నువ్వేం చేస్తావు? మీ మేనకోళ్ళని ఎక్కిచ్చే ఏది అది ఒక్కతే ఎక్కుతుందంటే అంత భయం అంట.
చిన్నది
ఇక్కడ చెప్తాం,
వెళ్ళు అత్తతో చెప్పు.
చెప్పు. రాఫ్టింగ్ వెళ్తున్నాం. ఫస్ట్ జీప్లో ఎక్కి అందరూ భయం, వీడియో తీసి మనిషికి భయం, తను రావట్లేదు కదా కిరణ్, నువ్వు ఆపేసావు కదా.
వీడియో తీసి మనిషి ఫేస్ చూపించు.
నువ్వు వెళ్ళొచ్చు కదమ్మా సరదాగా.
ఏంటక్క రాకుండా వేస్ట్ ముసలమ్మ.
ओके, वीडियो में देखो गाइस, से हेलो एवरीवन, मजा आ रहा है ना सभी को रिवर राफ्टिंग करके? ओके सर, आपका नाम? आपका नाम? ओके, आप सभी को मेरी तरफ से first of all welcome to the Beas river and welcome to the Kullu Manali. Okay, थोड़ा पीछे जाओ, पीछे पीछे। फोटो में वीडियो हो रहा है, मजा आ रहा है ना? फिर मत मत डालो मैम। फिर।
हेलो गाइस, देखो इधर में थोड़ा दूर है वो लोग। ओके, वीडियो में देखो गाइस, हेलो एवरीबॉडी, मजा आ रहा है ना वीडियो में देखो।
నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ అయితే మటుకి చాలా గుర్తుండిపోయేది అనుకోవాలి. ఎందుకంటే నాకు వాటర్ అయినా హై హీల్స్ అయినా సరే చాలా భయం. అలాంటిది నేను రిస్క్ చేసి ఎక్కానంటే అది కేవలం వీడియో కోసం ఎక్కాను. నిజంగా చెప్తున్నాను, కేవలం వీడియో కోసం. మనకి ఇందులో ఫోన్లు అలౌట్ చేయరు, ఎందుకంటే తడిచిపోతే ప్లస్ మనం ఎలా వెళ్ళి వస్తాం అన్నది ఎవరి చేతిలోనే ఉండదు, అది నిజంగా గాడ్ they ఉంటుంది. అయితే ఎందుకంటే ఇక్కడ నేను వీడియో అన్నది వాళ్ళు గోప్రో అన్నది ఉంటుంది వాళ్ళ దగ్గర, వాళ్ళే తీస్తారు. కానీ నిజంగా చెప్తున్నాను, డబ్బులు అయితే మటుకు ఇక్కడ కేవలం ఫొటోస్కి వీడియోస్కి నేను ఇచ్చుకున్నాను ఎక్కువ. మాకు ఎక్కువ ఖర్చు అయింది కూడా <laughs> వాటికే. ఎక్కడికక్కడ నేను వీడియోస్ అన్నీ కూడా వాళ్ళే మనకి తీసి అన్నది ఇస్తారు. కేవలం అమౌంట్ అది వానికే పెట్టాను. కానీ నాకైతే మటుకు ఇది పిల్లలు అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఇది ఈ మెసేజ్ అనేది యూజ్ అవుతుందని చెప్పి నేను ప్రత్యేకంగా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇది హిడింబి టెంపుల్ అండి. అంటే అక్కడ షిమ్లాలోని హిడింబి టెంపుల్ అని ఒక భీముడు భార్యది ఇక్కడ టెంపుల్ ఉంటుందంట, దానికోసం వెళ్తున్నాము. వ్యూ అయితే అదిరిపోయింది. ఇక్కడ షాపింగ్ అంతా కూడా ఒకసారి ఒక లుక్ వేసేసేయండి. షాపింగ్ అయితే అసలు చాలా బాగుంది. హ్యాండ్మేడ్ అన్ని పెయింటింగ్లలో చేస్తున్నారు. యాక్ యాక్ మోయ్ అవి పడుతాయి యాక్ వైట్ బాగుంది. హ్యాండ్ అవునవును, ఊలుతో ఊలు. ఎక్స్క్యూజ్ మీ, అచ్చా ఏ అచ్చా ఏ.
लेके जाओ ना फिर मैम।
నాగా ఎంత బాగా అడుగుతున్నారు చూడు.
అదే తీసుకోమంటే బాగుందంటే
ఆ చిన్న ఎందుకని చెప్పి పుట్టిన పిల్లలు
పిల్లలకి. క్యూట్ ర్యాబిట్స్, నిజంగా పప్పీస్లో ఉన్నాయి ర్యాబిట్స్.
వెళ్ళు తీసుకో తేజ తీసుకుంటా.
అటు వెళ్ళి సాయత పడకెళ్ళే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి అవి?
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, జస్ట్ 3000.
మేము తీసుకోవడానికి జస్ట్ 3. కులు మనాలిలోని హిడింబి టెంపుల్ అంటే భీముడు భార్య హిడింబి, ఆవిడ ఒక రాక్షస అవతారం అనమాట. హిడింబి ఆవిడ ఇది గుడి టెంపుల్ అనమాట మనాలిలోని. ఈ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ కన్నది మనాలి గారు వస్తే వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్ ఖచ్చితంగా. వాయిస్ వినిపించదు ఒకసారి ఆప్షన్. కులు మనాలిలో హిడింబి టెంపుల్,
అలా కాదురా, ఏదిరా ఇటు తిరగా, ఇంకా ఇటు తిరగా, అలా ఉండు.
హిడింబి టెంపుల్ అన్నది భీముడు భార్యది అనమాట. వచ్చిన వాళ్ళు హిడింబి టెంపుల్ అని అడిగితే ఇక్కడ మనకి అక్కడ తీసుకొస్తారు ఎవరైనా సరే. గైడ్స్ ఉంటారా, గైడ్స్ తీసుకొని తీసుకొస్తే బాగుంటుంది. తీసుకోమంటున్నారు. ఏ చెర్రీస్, ఈవిడ మటుకు భలే నచ్చింది నాకు.
ఏంటి చెర్రీస్
చెర్రీస్ చూడండి అన్న,
हर ब्रांड का चेरी मिलेगा 150 kg, 200।
ఒక గేదె ఇంకో గేదె ఎక్కినట్టు ఉంది.
చిన్న చిన్న బ్లాక్స్
యాక్ యాక్. ఏంటి డ్రెస్ వేసుకుంటావా? ఏం తీసుకుంటున్నావు? చెర్రీస్. ఏంటవి చెర్రీస్? Natural cherries.
ఇవి తేనెలు వేస్తారా? తర్వాత తేనెలు వేస్తారు. ఇవి మనకి అక్కడ వేస్తున్నారు కదా, ఇయ్యే దాన్ని డ్రై చేసేస్తే తేనెలు వేస్తారు.
ఎందుకు తేని ఎండబెట్టి
దామా.
న్యాచురల్ ఫ్రూట్. మనాలి నైట్ చూడండి ఎలా ఉందో అసలు. ఇవన్నీ రిసార్ట్స్. ఇక్కడ రిసార్ట్స్లో బతికేస్తున్నారేమో జనాలు అనిపిస్తుంది. వాటర్ సౌండ్ మీకు వినిపిస్తుంది చూడండి, ఆ వాటర్ ఫ్లో అవుతున్న సౌండ్ ఎంత బాగా వస్తుందో అసలు. కనిపించట్లేదు కానీ మార్నింగ్ తీస్తాను వీడియో. ట్రాఫిక్ మటుకి చాలా హైదరాబాద్ మించిపోయింది ట్రాఫిక్.
స్వెటర్స్ కాదు ఇవి, జాకెట్. స్విమ్ దేనికి?
ఐస్ దగ్గరికి వెళ్ళడానికి.
ఖచ్చితంగా ఉండాలని చెప్పు.
బాగుంది, లేదు బాగాలేదు, ఈ కలర్ బాగుంది అక్క.
You try wear this. You don't want to go snow. You don't play with snow.
No no no.
Okay.
Slow slow భయ్యా, స్లో. Video video video.
Video.
మొత్తం ఐస్, మొత్తం స్నో.
Two sides. Two sides.
కిందకు కూడా ఉంది. బాగుంది. లాక్షు ఇంకొంచెం పెద్ద చెయ్యి. ఆదిత్య హాయ్ చెప్పు. ఆదిత్య ఏయ్ హాయ్ చెప్పు.
ఇంటికి వెళ్తా బ్యాగ్ పెట్టుకుంటా కొద్దిగా.
గో గీత కేక్ చేద్దాం అనుకుంటున్నాను బర్త్డేని. ఒరే తగులుతుందిరా.
ఏ Kiran, what happen Kiran? Kiran, what happen?
ఏ కంట్లో వేసేసారా?
అలాగ ఉంటా మరి, అలా చూస్తే మరి అలానే తట్టుకోవాలి ఐస్ అంటే.
జ్యోతి ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
సూపర్.
కష్టంగా ఉందా? మరి అంత నాన్న నాకు వద్దురా. సతీష్ కొట్టు. సతీష్ అంటే కుర్రోడు, లేదా మామ కొట్టు. మామ అంటే కుర్రోడు, నేను కుర్రదాన్ని కాదు.
తగులుతారా?
చేతిలో గ్లౌజులు వేసుకోవాల్సింది.
అమ్మ ఇంకో గ్లౌజ్ కొనమ్మా, లోపలికి ఐస్ వెళ్ళిపోతుంది.
చాలా పైకి తీసుకొచ్చాడు. -1 డిగ్రీలో ఉంది.
అది లేక అమ్మ నీకు తగలలేదమ్మా.
ఐస్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువ ఉందా ఎక్కువ ఉందా?
తక్కువే ఉంది.
కింద దిప్పి పైకి వెళ్దాం. ఏ రండి, జ్యోతి పిలుస్తున్నాడు. లాక్షు రా.
కిందకి రా. జీన్ వచ్చేయాలి. సాయి కింద కూర్చొని వచ్చి, కింద కూర్చొని వచ్చి, వచ్చి వచ్చి.
రండి.
లాక్షుని వెళ్ళి బస్సు ఎక్కు, పద రమ్మంటున్నాడు. రెండు కాళ్ళు పట్టుకొని లాగనా? ఇప్పుడు వస్తావు కిందకి, రా రా.
తేజ అట్లే.
ఒకసారి ఒకసారి.
లాక్ష పెద్ద తీసుకో. మళ్ళీ
గాడి నంబర్ లే జానా, ఫోటో ఖీంच के लो दादा। రండి బాయ్.
ఏ వచ్చి ఎక్కుమంటున్నాడా?
పదండి.
వెంకట్
మీరు పదండి, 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 పదండి.
ఒరే ఉండండి.
Subscribe.
Subscribe in Manali.
Venkat.
Subscribe for more videos.
Enjoying కానీ బ్రీతింగ్ మైనస్లో ఉంది. మొత్తం కూలింగ్ ఎలా ఉంది? కాదు, చాలా కూల్గా ఉంది. బర్త్డే బాయ్కి మనాలిలో కేక్ కటింగ్ చూడండి.
మనాలికా Rohtang pass
Rohtang pass అంట.
13,000 feet.
ఎన్ని ఇయర్స్ వస్తున్నాయి నీకు?
30.
జస్ట్ 13, 13 1 3 అట. ఫస్ట్ టైం ఈ లైఫ్లో ఇలా బర్త్డే జరుపుకోవడం. ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమా?
First అందరికీ ఫస్ట్ టైమే.
మేము అది జరుపుకోలేదురా.
ఓకే.
ఏంటంటే కేక్ ఏమైనా అలాగైపోయింది చూసానా?
అదే కేక్ కట్ చేస్తారా మరి బస్సులో మరి?
నా కేకే బాగుంటుందిరా మీ కేక్ కంటానా?
ఇంకో గీతమా దాన్ని, ఇంకో కూర్చో, ఇలా కూర్చో, చుట్టూ కూర్చో.
కూర్చుని వేగా.
లేదు లేదు, కాలు మధ్యలో, కాలు మధ్యలో, కాలు మధ్యలో.
అలా పెట్టు. ఫోటో ఫోటో చిన్న photo. Happy birthday, happy birthday dear Geetha, happy birthday to you. May God bless you, may God bless you. Geetha.
ఏ పూరిబా
అత్త ఎప్పుడు కట్ చేస్తావు? అత్త ఎప్పుడు కట్ చేస్తావు?
రే రానా రారా.
రారా రా.
చిన్న చిన్న.
కేక్ పడిపోతుంది.
Wait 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 wait. ఇప్పుడు చూపించండి.
Video photo sir.
రెండు ఉన్నాయి.
వావ్, మొత్తం అసలు ఎక్కడా కూడా కొండ కనిపించలే, ఇసుకలాగా ఉంది. పై మొత్తం తీస్తా.
మళ్ళీ వెళ్ళిపోతారు.
రాళ్ళ ఏ ఓకే.
వీడియో కూడా ఒకటి పద.
మా వాళ్ళు ఇంకోటి కూడా నాతో రిస్క్ చేయించారండి. ఎందుకని చెప్పాను కదా నాకు హైయెస్ట్ అన్నది ఎక్కడం అది భయం అని. కానీ ఇది నాకు చాలా భయంతో అసలు అంటే బుట్టలా ఉంది కదా ఎక్కువ పర్లేదు అట్లా ఎక్కని బలవంతాన్ని ఎక్కించేశారు. కానీ అంటే బాగుంది, ఎక్కితేనే ఏదైనా అనిపిస్తుంది. కానీ అంత పైకి వెళ్ళినా సరే నేను కిందకి చూడలేదు. కిందకి చూస్తే చాలా భయం వేస్తుంది. ఇలాంటివి మన లైఫ్లో కూడా ఎవరికైనా భయం ఉన్న వాళ్ళు ఒకసారి రిస్క్ చేసేయాలండి. అయ్యో మనం వెయిట్ ఎక్కువ వెయిట్ తక్కువ, ఇక్కడ నేను అదే ఆలోచించాను. నిజంగా నేను వెయిట్ ఎక్కువ బాబాయ్ ఏంటి ఇలాంటివన్నీ ఎక్కిస్తున్నారు అని భయం పడ్డాను. ఇక్కడ అది ఏమీ లేదు, మనం ఎంజాయ్ చేయడమే అన్నది కావాలి. అక్కడ చాలా మన లైఫ్లో గుర్తుండిపోయే కొన్ని మూమెంట్స్ అనుకోవాలి ఇలాంటివి. ఇది కొంచెం ఫైర్తో అన్నది ఎగురుతుందంట. నేను ఫస్ట్ టైం చెప్తున్నాను ఇవన్నీ, నేను ఫస్ట్ టైము ఎప్పుడు చూడడం తప్ప కింద నుంచి ఎప్పుడు రిస్క్ చేయలేదు. పిల్లలు కదా ఎదిగారు, ఇంకా బలవంతాన్నే ఏదన్నా చేయిస్తున్నారు. చాలా బాగుందండి. ఇది కూడా వాళ్ళే వీడియో తీశారు. ఎక్కడా కూడా మన ఫోన్లు పట్టుకెళ్ళడం వీడియో తీయడం అన్నది జరగలేదు.
రోడర్తో అనుకుంటాను వీడియో తీశారు, చాలా బాగుంది. వీడియోస్కి మట్టుకి చాలా డబ్బులు ఇచ్చేసాను అనుకోవాలి నేను, ఎందుకంటే నాకు అక్కడ వీడియోస్ ముఖ్యం, నేను మీకు చూపించాలి ఈ మేము వెళ్ళినవన్నీ ప్లేసెస్, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు కదా అని ఉద్దేశంతో నేను ఇంకా ఫొటోస్కి వీడియోస్కి ఎక్కువ అక్కడ అమౌంట్ అన్నది ఇవ్వాల్సి వచ్చింది. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళినప్పుడు మీరు చూసుకోండి, దీనికి పలానా అమౌంట్ అని చెప్పారు కదా. ఇవి కూడా ఎక్కడానికి ఏం తక్కువ తీసుకోలేదు మా పిల్లలు మటుకు, కానీ అక్కడ పిల్లలు ఎంజాయ్ చేయడం అన్నది మాకు ముఖ్యం అనిపించింది. వాళ్ళు కూడా బాగా నిజం, వాళ్ళు అక్కడ అంటే ఈ 6 months 7 months వాళ్ళు వాటి మీదే బతుకుతారు అని అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అని మనకు తెలియదు, కానీ అన్నీ అయితే మటుకు ఎంజాయ్ చేయడానికి వాళ్ళు టూరిజం వాళ్ళకి ఎలా ఆకట్టుకోవాలో అన్ని వ్యాపారాలు కూడా అక్కడ పెట్టేశారు. ఆఖరికి ర్యాబిట్లు కూడా వదలలేదు, వాటితో కూడా వ్యాపారం అవి పట్టుకోవడానికే అమౌంట్ వాళ్ళకి 200 500 తీసుకున్నారు అవి పట్టుకోవడానికి, ర్యాబిట్స్ పట్టుకోవడానికి. అలాగే ఇవి కూడా చాలా బాగా తీశారండి వీడియో. బోట్లో కంట ఇది బాగా వచ్చింది, చాలా బాగా తీశారు, నాకైతే నచ్చింది. కానీ ఫస్ట్ ఎక్కడానికి భయం వేసింది, కానీ కిందకి చూడలేదు, కిందకి చూస్తే కదా కళ్ళు తిరుగుతాయని చెప్పి కిందకి చూడలేదు. కానీ భయం అయితే పోయింది. ఇంకా నిజం ఒక్కొక్కటి ఎక్కితేనే ఇలాంటి భయాలు పోతాయేమో, మనకి ఎక్స్పీరియన్స్ అన్నవి అలా గుర్తుండిపోతూ ఉంటాయి అన్నమాట.
ఆరుగురు ఉన్నామా? ఫోటో అంటే
అందుకే మీకు రోడర్ తీస్తున్నారు, రోడర్తో తీస్తున్నారు.
ఇగో ఇగో ఇగో.
पुनादित्य
హాయ్ చెప్పండి అందరూ.
भैया और एक
అది బట్టి వేడి కదా.
అంతే.
నేను పుట్టినరోజులు ఎత్తుకోవాలమ్మో,
ఇదిగో ఇదిగో మా ఇద్దరు తీయండి, మా గీత.
అమ్మో నేను బర్త్డే ఎత్తుకోవాల్సింది, మా తమ్ముడిని ఈరోజు ఎత్తుకుని నొప్పులు వచ్చేసాయి.
నువ్వు పైకి ఎక్కు, నేను కింద ఉంటాను. నువ్వు పైకి.
ఏ రేపు ఎత్తుకుంటాను నిన్ను.
రెడీ.
Phone phone.
Okay.
పడి పడి చిన్నపిల్ల అమ్మ ఉయ్యాలు ఊపుతున్నా.
గీత ఉయ్యాల.
నీ మీద తేలికగా ఉంది.
నువ్వు ఫోటో తీసా లేదా?
నన్ను ఎత్తుకో.
నువ్వు ఎక్కు కూడా.
ఏ మేనగోళ్ళ మాతో ఎత్తుకోలేవేట?
ఈ రెండు కాళ్ళు పైకి ఎత్తి
చిన్నపిల్లండి, చందమామ రావని అన్నం తినిపించాలంట.
పర్వాలేదు, ఆ అమ్మ తీసుకొని నువ్వు ఆపు.
ఫోటోలు పిచ్చి. జ్యోతి హాయ్ చెప్పు. బాగా డ్రైవ్ చేస్తున్నావు.
ఏమండో ఇక్కడ మా చిన్నది చూడండి ఏం చేస్తుందో. ప్రత్యేకంగా ఈ వీడియో అన్నది ఇది కూడా వాళ్ళ దగ్గర కొనుక్కున్న వీడియో ఇది. ప్రత్యేకంగా మీకోసం నేను ఇది వీడియో అన్న షేర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు ప్రతిదానికి భయం పడతారు ఎక్కడానికి చేయడానికి. ఆఖరికి మా పెద్దదైతే ఉండిపోయింది. మా చిన్నది చూడండి సింగిల్గా ఎంత పైకి తెలుసా, మా కింద నుంచి చూసిన వాళ్ళకి అందరినీ చాలా భయం వేసింది. అలాంటి అంటే అందరూ కూడా సోలోగానే అందరూ వెళ్ళారు పిల్లలందరూ. కానీ దీని వీడియో మటుకు తెచ్చేసుకుంది. అందరూ తీయించుకున్నారో లేదో నేను కూడా అడగలేదు. ఎవరికాళ్ళకి వీడియోలు ఎవరి చేతులు వాళ్ళకి ఇచ్చి తీసుకోమంటారు. ఇంకా మా చిన్న పాప అయితే ఎంత కొండలన్నీ ఎక్కేస్తుందండి, భయం అన్నా పడదు. ఎంత డేరింగ్ అంటే నిజంగా మాకైతే లేదు ఆ డేరింగ్, మేమెవరు కూడా ఎక్కేలేదు. అలాంటిది ఇది ఎంత డేరింగ్గా ముందుకు వెళ్తుందంటే కొంచెం వీడియో తీసి తెచ్చింది. మేము వెళ్ళలేదు అక్కడికి, వాళ్ళే ప్రత్యేకంగా తీసుకెళ్ళారు. ఒకసారి చూడండి, దాని ధైర్యానికన్నా మెచ్చుకోవాలి. ట్రిప్ అన్నది అయిపోయిందండి ఇక్కడతోటి. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నేను కొంత చేయలేకపోయాను. ఎంత గురించి అంటే చాలా చలి ఉంది, మైనస్లో ఉందన్నమాట. చాలా విపరీతంగా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, వాళ్ళ కోసమే కదా తీసుకొచ్చాం. అందు గురించి ఏంటంటే నేనే ఇప్పుడు మిస్ అయ్యాను, దీంతో ఫొటోస్ తీసుకోలేదు, దీంతో ఫొటోస్ తీసుకోలేదు అని మిస్ అయ్యాను. పర్లేదులేండి. కానీ మనాలి ఏంటంటే మనం రూమ్స్ తీసుకున్న దానికంటే అంటే స్నో దగ్గరికి వెళ్ళడానికి దగ్గర 50 kilometers, 5 hours journey, 5-6 hours full traffic. ఇది ఒకటి మీకు వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. మనాలి వచ్చి చూస్తే కనుక మనాలి వచ్చి మీకు కొంచెం ఐడియా ఉంటుంది కదా అని నేను చెప్తున్నాను. చాలా ట్రాఫిక్ అండి. స్నో దగ్గరికి వెళ్ళడానికి అయితే మటుకు 50 కిలోమీటర్స్ ప్లస్ మేము ఇప్పుడు వచ్చినప్పటికి 10 డేస్ అవుతుందంట ఓపెన్ చేసి. ఇంకా మేము ఇంకా ఫుల్ మూసి విపరీతమైన చలి వేసింది. నేను ఉండలేకపోయాను, అందరూ బాగా ఎంజాయ్ చేసి నేనైతే ఉండలేకపోయాను. ఎందుకంటే నాకు చాలా బ్రీతింగ్ ప్రాబ్లంలా వచ్చేసింది. కానీ బాగా ఎంజాయ్ చేశారులేండి, చాలా చల్లగా అనిపించింది. ఇంకా కొన్ని కొన్ని మిస్ అయిపోయాము ఇక్కడ, షాపింగ్స్ అని ఇలాంటి చూడలేకపోయాము. ఒక రోజంతా స్నో దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేయడం. ఇంతే మార్నింగ్ 5కి వెళ్తే నైట్ రాబట్టికి 10 అయింది, 10, 9 అయిపోయింది. ఇంకా ట్రాఫిక్ విపరీతమైన ట్రాఫిక్, చాలా సింగిల్ రోడ్స్, చిన్న రోడ్స్. దానివల్ల కొంచెం కొన్ని కొన్ని వదిలేసాము. మరి ఏం చేస్తాం, ఇంక తప్పలేదు. కానీ ఇంత దూరం అన్నీ చూడాలి, ట్రాఫిక్ వల్ల చూడబుద్ధి లేదు, ఇంకా చిరాకు వచ్చేసింది. చూడండి వాటర్ ఐస్ మొత్తం కరిగి వాటర్ ఈ వాటర్లోనే రాఫ్టింగ్ అది చేసాం. మీరు ఆ వీడియో అంతా చూసే ఉంటారు. వీడియోలు ఎక్కడ మిస్ అవ్వకండి. ఫుల్ ఎంత చూస్తే మీకు ఏంటంటే మేము ఎంజాయ్ చేసామో తెలుస్తుంది. 3 వీడియోస్ అన్నది, ఒకటి బృందావనం మేము ఎలా స్పెండ్ చేసాం వీడియో అన్నది అప్లోడ్ చేశాను. నెక్స్ట్ షిమ్లా కులుమనాలి మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే షిమ్లాలో మేము ఎంజాయ్ చేసింది తక్కువ. ఇంకా వీడియో ఎడిటింగ్ అవ్వలేదు, ఎలా చేస్తానో తెలియలేదు, మీ ఎడిటింగ్లోనే తెలియాలి. షిమ్లా తక్కువ అంటే మీకు బోరింగ్గా ఉంటుంది కదా, మరీ ఎక్కువ స్లాంగ్ చేస్తాను డివైడ్ చేయడం అంతే. షిమ్లా చూసాం, అలాగే కులు మనాలి, ఇంకా ఇక్కడికి వెళ్తున్నాం అయోధ్య.
అయ్యో.
అయోధ్య ఒకటి ఉంటుంది. ఈ రెండింటికి ట్రావెలింగ్ అనేది చాలా ఎక్కువైపోయింది. చాలా అసలు అనుకున్నా అంటే ఈ రెండే చూడగలం, 10 డేస్కి 2 చూసాం అంతే. విపరీతం 2-3 డేస్ పట్టేసింది అసలు ఒక్కొక్క దానికి. అందు గురించి అది. కానీ వచ్చిన మేమైతే బై వెహికల్ వచ్చామండి. మేము ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ అవ్వనా మీకు అంత టైం పడుతుంది ట్రావెల్స్ బుక్ చేసుకున్నానా. ఓకేనా? ఇలా మేము ఎంజాయ్ చేసినందుకు మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎక్కువ నా ఛానల్లో వంటలు నేను ఎక్కువ తిరిగిదే ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ బ్లాగ్స్ ఉంటాయి కాబట్టి నేను తిరగట్లేదు అంతే. ఎందుకంటే నాది కుకింగ్ ఛానల్ కదా, అందుకే అదే పెడదామని చెప్పి కొంచెం కొంచెం అవాయిడ్ చేస్తున్నాను. కానీ మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నాకు వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. బాయ్.